ఫస్ట్ విజిట్ చేసేవారైతే మీకు స్మాల్ రిక్వెస్ట్, ఇక్కడ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దీన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ మీకు బెల్ బటన్ వస్తుంది, దీన్ని కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈరోజు వాట్సాప్లో న్యూ ఫీచర్ అనేది రావడం జరిగింది. అయితే మీరు దీన్ని update చేసుకోవాలనుకుంటే మీరు వాట్సాప్ మెసెంజర్ అని టైప్ చేయండి ప్లేస్టోర్లో. అండ్ నెక్స్ట్ ఇలా వస్తుంది మీకు. ఇక్కడ మీరు వాట్సాప్ మెసెంజర్ని చూస్తే ఇక్కడ రీడ్ మోడ్లోకి వెళ్ళండి. ఇక్కడ కొంతమంది అడుగుతున్నారు నన్ను ఎందుకు మాకు కొన్నిటికి రావటం లేదని. ఇక్కడ వెర్షన్ చూడండి, version two point one seven point seven nine ఆ అప్డేట్కి మాత్రమే ఈ ఫీచర్ అనేది అవైలబుల్గా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు my status అనేది. ఇక్కడ మీకు ఫస్ట్ కెమెరా, తర్వాత చార్ట్స్, స్టేటస్, కాల్స్ అనేది మారింది. మీరు చార్ట్స్లో అయితే మీ చాటింగ్లో ఉంటుంది. ఇక్కడ స్టేటస్ చూస్తే ఇక్కడ మన స్టేటస్ మార్చుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చింది ఏం ఫీచర్ అంటే మీరు కేవలం ఫొటోస్ని కాదు వీడియోస్ని కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఫోటోని అప్లోడ్ చేశాను చూడండి. ఇక్కడ ఇక్కడ మీరు మీ యొక్క స్టేటస్ని ఎంతమంది చూస్తారో కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ జీరో త్రీ అనేది ఉంది. ఇప్పుడు నేను మళ్ళీ మీకోసం అప్లోడ్ చేస్తాను. ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. మీరు పైన ఉన్న స్టిక్కర్స్ని కనుక చూసినట్లయితే ఈ విధంగా కూడా స్టిక్కర్స్ అనేది అప్లోడ్ కనెక్ట్ చేయవచ్చు అనమాట. అలాగే మీరు ఏదైనా టెక్స్ట్ రాయాలనుకుంటే ఆ టెక్స్ట్కి కలర్ కూడా ఇవ్వచ్చు. మీరు చూస్తూ ఉంటారు చూడండి, టెక్స్ట్ని ఇలా చిన్నగా పెద్దగా చేసుకోవచ్చు. చాలా ఉన్నాయన్నమాట, చాలా features అనేవి రావడం జరిగింది. ఇప్పుడు దీన్ని నేను ఓకే చేశాను కాబట్టి ఇప్పుడు అది సెండింగ్ అవుతుంది, update అవుతుంది అన్నమాట. నా నా అకౌంట్లో నా స్టేటస్ అనేది update అయింది. నేను మళ్ళీ చెక్ చేస్తున్నాను. యా, మీరు చూడవచ్చు ఇప్పుడే జస్ట్ now అని చూపిస్తుంది. అయితే మీరు అదే ఆప్షన్ని మళ్ళీ మీరు ఫోటో కూడా ఒకసారి ట్రై చేద్దాం. ఫొటోస్ కూడా మనం ఆ విధంగా చెక్ చేసి చూద్దాం. ఇక్కడ మీరు చూస్తుంటే boy girl girl boy photo కూడా నేను పెట్టడం జరిగింది. అండ్ దీన్ని క్రోప్ చేయొచ్చు, పెద్దగా ఉన్న దాన్ని చిన్నగా చేసుకోవచ్చు. అలాగే టెక్స్ట్ని పెట్టవచ్చు, ఏమైనా టెక్స్ట్ కానీ కలర్ కలర్ ఉంది, టెక్స్ట్ కూడా ఉంది, టెక్స్ట్ ఏదైనా రాయొచ్చు. ఈ టెక్స్ట్ మనం కలర్ ఇవ్వచ్చు, చిన్నగా పెద్దగా చేయొచ్చు. అండ్ దీన్ని క్రోప్ చేయొచ్చు. యా, మళ్ళీ దీన్ని మనం ఏదైనా కావాలంటే రఫ్ కానీ ఏదైనా చేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు అన్నమాట. ఇది చూడండి, ఇలా ఇలాగా నేను మీకోసం శాంపుల్గా చూపిస్తున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల లభిస్తాయి.